ఈరోజు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు శ్రీ doctor Shri D P D P Krishna Bhushan Bengaluru వారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. శ్రీ దుగ్గిరాల సాయికృష్ణ సుబ్రహ్మణ్యేశ్వర్, శ్రీమతి లక్ష్మీ సౌజన్య దంపతి, హెచ్బి కాలనీ, రాజమండ్రి వాస్తవ్యులు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు అన్నదానానికి విరాళములు ఇచ్చేవారు డిస్క్రిప్షన్లో నా నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు. ధన్యవాదములు.
నిత్యానందకరీ పరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి
అవతల వెళ్ళిపోవాలి జాయిగా. అన్నం దగ్గర పెట్టండి, రైస్ దగ్గర ఇక్కడ ఐటమ్స్ ఎక్కువైంది.
భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన
నాలుగు గెల్ల ఎవరో ఇచ్చారు. ముగ్గురు సాంబార్ చెయ్య. లైన్లో వచ్చాను బాబు, వద్దమ్మా,
లైన్లో రండి,
విలసత్వక్షోళి కుంభాంతరి
లైన్లో నుంచోండి.
అలా రండి, మధ్యలో కాదు ఏమండి,
కాశ్మీరాజల
పిల్లల్ని రమ్మని చెప్తాను,
అలా
వాసితాంగశిరా కాశీపురాధీశ్వరి
అటు నుంచి రండి.
ఏమైనా సరే
భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి
ఏదేమైనా సరే అటు నుంచి,
రాముడు వచ్చి
మధ్యలో కాదు వెనక నుంచి.
గౌరానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ
చెబితే అర్థం కాదమ్మా,
సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ
ఆడవాడు పోవాలి, అందుకని మనం చెప్పడం ఏంటి?
మనిషి రావాలి.
కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భర్తోదరి లీలానాటక సూత్ర ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభుప్రియే శాంకరీ కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయనే విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దేవి సర్వ విచిత్ర రత్న రచితా దాక్షాయణి సుందరి వామాస్వాదపయోధర ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరి భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి చంద్రార్కానల కోటి కోటి సదశా చంద్రాంశు బింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలా పుస్తక పాశశాంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి క్షత్రత్రాణకరీ సదా శివకరీ మాతా కృపా సాగరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
బాగా ఎదరికెళ్ళాలి. బాగా ఎదరికెళ్ళిపోండి అమ్మా. జాగ్రత్త అమ్మా, తోసుకోకండి.